హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే వసుధార చేతిలో చెంపదెబ్బ తిన్న శైలేంద్ర కోపంతో రగిలిపోతూ ఉంటారు. వసుధార, ఇంకొక్కసారి రిషి సార్ గురించి నీ నోటి నుంచి ఏదైనా చెడుగా మాట వస్తే నేను నిన్ను ఏం చేస్తానో నీ ఊహకి కూడా అందదు. త్వరగా రిషి సార్ ఎక్కడున్నారో చెప్పి నీ ఎండి పదవి తీసుకో అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది వసుధార. శైలేంద్ర కోపంతో రగిలిపోతూ, వసుధారా నన్ను కొడతావా? ఆఖరికి నీతో కూడా నేను కొట్టించుకోవాల్సిన పరిస్థితి వచ్చిందా? ఇప్పుడు ఏదో ఒకటి చేయాలి అని కోపంతో రగిలిపోతూ ఉంటాడు శైలేంద్ర. ఇది ఇలా ఉండగా వసుధార, మహేంద్ర, అనుపమ ఇంటికి రీచ్ అవుతారు. అప్పుడే ఇంకా అనుపమ, వసుధార ఇంకెప్పుడు ఇలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు అని చెప్తుంది. Madam, thank you so much madam, ఎందుకంటే మీరు వీడియో తీయడం వల్లే అనుకోకుండా మనకు ఒక బలమైన సాక్ష్యం దొరికింది అని అంటుంది వసుధార. అవును, ఈ వీడియోతో వాణ్ణి క్లియర్గా ముకుల్కి అప్పగించవచ్చు కదా, జైల్లో పెట్టించవచ్చు కదా అని అంటుంది అనుపమ. అప్పుడు మహేంద్ర, లేదు అను, అలా చేయకూడదు, ఎందుకంటే రిషి ఎక్కడున్నాడో వాడికి మాత్రమే తెలుసు. ఇప్పుడు ఒకవేళ మనం ఇలాంటి పనులు చేస్తే రిషి ఎక్కడున్నాడో వాడు అస్సలు చెప్పడు. రిషిని మనం కనిపెట్టిన తర్వాతే ఈ ప్రూఫ్స్ని ఖచ్చితంగా ముకుల్కి సబ్మిట్ చేసి మనం అరెస్ట్ చేపించాలి అని చెప్పి మహేంద్ర అంటారు. ఇది ఇలా ఉండగా శైలేంద్ర తన రూమ్కి వచ్చి చాలా అంటే చాలా కోపంగా ఉంటారు. తెలీదు వాడు ఎక్కడున్నాడో తెలీదు, ఏం చేస్తున్నాడో తెలీదు. వసుధారని భయపెట్టి ఏదో ఒకలా నేను ఆ ఎండి పదవిని లాక్కుందామంటే ఇప్పుడు రిషి వచ్చేంత వరకు ఖచ్చితంగా ఇలాగే ఉండాలని చెప్తుంది. నన్ను కొట్టింది కూడా. నేను ఈ అవమానాన్ని తట్టుకోలేకపోతున్నాను. ఇప్పుడు ఏం చేయాలి? ముందు రిషి గారిని వెతికి పట్టుకోవాలి అని ఇంకా వెంటనే ఫోన్ తీసుకొని కొంతమంది రౌడీలకి కాల్ చేస్తాడు శైలేంద్ర. రే, నేను ఒక ఫోటో పంపిస్తాను, వాణ్ణి ఖచ్చితంగా వెతికి పట్టుకోండి, వాడు ఎవరి హ్యాండ్ ఓవర్లో ఉన్నారో నాకు తెలియాలి అని అంటాడు శైలేంద్ర. అలాగే సార్, మీరు ఫోటో పెట్టండి, మేము వితిన్ 1 day or 2 డేస్లో వాడిని ఖచ్చితంగా వెతికి మీకు చెప్తాము అని అంటారు రౌడీలు. రేయ్, నా దగ్గర టైం లేదు, రేపటికల్లా వాడెక్కడున్నాడో నాకు తెలియాలి అని చెప్పి ఇంకా చెప్తారనమాట శైలేంద్ర ఫోన్లో. అదంతా ఇంకా కాఫీ తేవడానికి వచ్చిన ధరణి వినేస్తుంది. విన్నా సరే సైలెంట్గా ఉంటుంది. అప్పుడే ఇంకా కాఫీ తీసుకువస్తుంది ధరణి శైలేంద్ర కోసం. ఏమండి కాఫీ అని అంటుంది. ధరణి, ఎలా వస్తావు కరెక్ట్ టైంకి? నాకు కాఫీ వద్దు, వెళ్ళిపో అని అంటారు శైలేంద్ర. మీ బుగ్గేంటండి అంత ఎర్రగా ఉంది, ఏమైంది అని టచ్ చేయాలనుకుంటుంది. ఆ ఏమీ అవ్వలేదు, వెళ్ళు నువ్వు అని అంటాడు శైలేంద్ర. సరే జాగ్రత్త అండి అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది ధరణి. ఇది ఇలా ఉండగా ఫణీంద్ర అప్పుడే ఇంకా కార్ డ్రైవ్ చేస్తూ ఆలోచిస్తూ ఉంటారు. అసలు రిషి ఏమైపోయాడు, ఇదంతా ఏంటి, ఈ అల్లర్లు ఎందుకు మన కాలేజీలో జరుగుతున్నాయి, ఈ సంఘర్షణంతా ఎప్పుడు తీరిపోతుంది, నాన్న రిషి ఎక్కడున్నావు నాన్న అని చెప్పి ఆలోచిస్తూ పాపం చాలా బాధపడుతూ ఉంటారు ఫణీంద్ర. అప్పుడే కరెక్ట్గా ఫణీంద్రకి ఎంఎస్ఆర్ కనిపిస్తాడు. ఎంఎస్ఆర్ అని చెప్పి ఎంఎస్ఆర్ వైపు చూస్తూ ఉంటారు ఫణీంద్ర. ఎంఎస్ఆర్ పక్కన ముగ్గురు నలుగురు రౌడీలు కూడా కనబడతారు ఫణీంద్రకి. ఒక్కసారిగా ఫణీంద్ర షాక్ అయిపోతారు. ఏంటి ఈ ఎంఎస్ఆర్ ఏం చేస్తున్నాడు అని ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే ఆ నలుగురు రౌడీలైతే ఇంకా ఒక బాడీని మోసుకొని తీసుకువచ్చి ఎంఎస్ఆర్ కార్ డిక్కీలో పెడతారు. అది చూసి ఒక్కసారిగా స్టన్ అయిపోతారు ఫణీంద్ర. ఏం జరుగుతుంది ఇక్కడ? నేనేదో అవుట్స్కట్స్కి వస్తే తెలియకుండా ఈ ఎంఎస్ఆర్ ఏం చేస్తున్నాడు, ఇంతకీ ఆ బాడీ ఎవరిది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు ఫణీంద్ర. ఖచ్చితంగా తెలుసుకోవాలి అని ఇంకా ఎంఎస్ఆర్ కార్ని ఫాలో అవుతూ ఉంటారనమాట ఫణీంద్ర. ఇది ఇలా ఉండగా వసుధారాకి ధరణి మెసేజ్ చేస్తుంది. వసుధార, నువ్వు అనుకుంటున్నట్టు మా ఆయన దగ్గర రిషి లేడు. ఎందుకంటే ఇందాకే ఆయన రౌడీలతో మాట్లాడుతుంటే విన్నాను. రిషిని ఎలా అయినా రేపటికల్లా వెతికి పట్టుకోమని చెప్తున్నారు. రిషి ఖచ్చితంగా మా ఆయన కంట్రోల్లో లేడు అని చెప్పి మెసేజ్ చేస్తుంది ధరణి. అప్పుడే వసుధార బాధపడుతూ రిషిని తలుచుకుంటూ ఉంటుంది. ఆ మెసేజ్ వస్తుంది. మెసేజ్ చూడగానే ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది వసుధార. మావయ్య, అనుపమ మేడం అని గట్టిగా పిలుస్తుంది. ఏమైందమ్మా అని చెప్పి అనుపమ, మహేంద్ర వస్తారు. ఒకసారి ఈ మెసేజ్ చూడండి అని అంటుంది. నువ్వు అనుకున్నట్లు మా ఆయన కంట్రోల్లో రిషి లేడు అని ధరణి మెసేజ్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు మహేంద్ర, అనుపమ. వాట్, ధరణి ఈ మెసేజ్ చేసిందంటే ఖచ్చితంగా ధరణి చెప్తున్నట్లు రిషి శైలేంద్ర కంట్రోల్లో లేడనమాట. మరి రిషి ఎవరి కంట్రోల్లో ఉన్నాడు అని ఆలోచనలో పడతారు అనుపమ.
రిషికి వీడే కదా పెద్ద శత్రువు, వీడు కాకుండా ఇంకెవరున్నారు, ఎవరు రిషికి శత్రువులున్నారు అని ఇంకా ఆలోచనలో పడతారు మహేంద్ర. ఇది ఇలా ఉండగా ఫణీంద్ర కార్ ఫాలో అవుతూ ఉంటారు కదా ఎంఎస్ఆర్ది. ఇంకా ఒక ప్లేస్లో ఎంఎస్ఆర్ కార్ ఆపుతాడు. ఇంకా అలా తన్ని ఫాలో చేస్తూ ఉంటారనమాట ఫణీంద్ర. ఆ బాడీని ఇంకా కిందకి దింపమని చెప్పి ఇంకా ఒక డెన్లోకి తీసుకువెళ్తాడు. డెన్లోకి తీసుకువెళ్ళి కాళ్ళు చేతులు కట్టేసి ఇంకా ఫేస్ మీద ఉన్న క్లోత్ తీస్తాడు. తీసి చూడగానే రిషి, ఒక్కసారిగా రిషిని చూసిన ఫణీంద్ర షాక్ అయిపోతారు. రిషి అని ఇంకా పాపం రిషి దగ్గరికి వెళ్ళాలనుకుంటారు ఫణీంద్ర. అప్పుడే ఎంఎస్ఆర్ ఎవరితోనో ఫోన్లో మాట్లాడడం గమనిస్తూ ఉంటారు ఫణీంద్ర. హలో సార్, మీరు చెప్పినట్లే రిషి సార్ని నా దగ్గరే సేఫ్గా దాచాను అని అంటారు. గుడ్, నేను వాడిని చూడడానికి వస్తున్నాను అని అంటారు శైలేంద్ర. ఓకే సార్ అని చెప్పి ఇంకా చెప్పి కాల్ కట్ చేస్తాడనమాట ఎంఎస్ఆర్. ఫణీంద్ర ఎంఎస్ఆర్ దగ్గరికి వెళ్తాడు. ఎంఎస్ఆర్ అని గట్టిగా అరుస్తాడు. ఒక్కసారిగా ఎంఎస్ఆర్ షాక్ అయిపోతారు. మీరు అని అంటారు. ఏంటి ఏంటి నువ్వు చేస్తున్న పని? రిషిని నువ్వు కిడ్నాప్ చేయడం ఏంటి? ఇంతకీ రిషిని కిడ్నాప్ చేయమని నీకు ఎవరు చెప్పారు అని అడుగుతారు ఫణీంద్ర. ఎంఎస్ఆర్ ఏం సమాధానం చెప్పకుండా సైలెంట్గా ఉంటారు. చెప్పు ఎంఎస్ఆర్, నా గురించి నీకు తెలీదు. నేను అందరిలా సాఫ్ట్గా కనిపిస్తాను కానీ ఎవరినైనా శిక్షించడం మాత్రమే నాకు తెలుసు. చెప్పు, నిజం చెప్పు అని చెప్పి ఎంఎస్ఆర్ కాలర్ పట్టుకుంటారు. సార్ సార్, మీరు నా కాలర్ పట్టుకోకండి సార్, బాగోదు. నేను ఒకరు చెప్తేనే ఇదంతా చేస్తున్నాను అని అంటారు ఎంఎస్ఆర్. ఎవరు చెప్తుంది ఎవరు అని అడుగుతారు ఎంఎస్ఆర్ని ఫణీంద్ర. అది మీకు అతని ఇక్కడికి వస్తే తెలుస్తుంది అని అంటారు. ఎప్పుడు వస్తాడు, ఎప్పుడు వస్తారు అని అడుగుతారు. చెప్తాను సార్ అని ఇంకా ఎంఎస్ఆర్ కాల్ చేస్తాడనమాట శైలేంద్రకి. హలో సార్, మీతో నేను కొంచెం అర్జెంటుగా మాట్లాడాలి. మీరు ఇస్తానన్న డబ్బులు నాకు సరిపోవు సార్, రిస్క్ ఎక్కువగా ఉంటుంది. అందుకే మీరు నాకు ఇస్తానన్న దానికంటే డబుల్ పేమెంట్ ఇవ్వాలి. అప్పుడే మీరు చెప్పినట్టు నేను రిషి సార్ని మీకు అప్పచెప్తాను అని రివర్స్ అవుతాడు ఎంఎస్ఆర్. ఏంటి, ఏం మాట్లాడుతున్నావు? ఎప్పుడు తీసుకున్నట్లే పేమెంట్ తీసుకుంటావు కదా, డబల్ ఏంటి ఇప్పుడు అని అడుగుతారు. అందుకే సార్ మీరు ఇక్కడికి రమ్మని చెప్పాను అని అంటారు. వస్తున్నాను అని చెప్పి ఇంకా శైలేంద్ర అయితే చాలా కోపంగా ఎంఎస్ఆర్ దగ్గరికి బయలుదేరుతాడు. చూడండి సార్, మీకు నిజం చెప్పాల్సిన అవసరం నాకు లేదు. కానీ మీకు నిజం ఎందుకు చెప్తున్నానో తెలుసా? డబ్బుకి లొంగి డబ్బులో కళ్ళు మూసుకుపోయి నాలాంటి వాళ్ళు చాలామంది అతనికి సపోర్ట్ చేశారు. అతనికి వెనకాల ఉండి అన్యాయంగా న్యాయాన్ని తొక్కివేశారు. మీ ఫ్యామిలీ అంటే నాకు ఎప్పుడు గౌరవం ఉంటుంది, మీరంటే మాకు ఎంతో అభిమానం ఉంటుంది. కానీ నా చేతులతోనే రిషి సార్ని అతను కిడ్నాప్ చేపిస్తాడని నేను ఎప్పుడూ అనుకోలేదు. డబ్బుకి ఆశపడే ఇలా చేశాను. కానీ మీరు నన్ను నిలదీసేసరికి నేను ఇప్పుడు సిగ్గుతో చచ్చిపోతున్నాను. ఒక విద్యా సంస్థ నడిపే నేను ఇలా కిడ్నాప్ చేయడం, అన్యాయం చేయడం, మనుషులని బ్లాక్మెయిల్ చేయడం నాకు చాలా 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 అవమానంగా అనిపిస్తుంది. కానీ కొన్నిసార్లు నిజం బయటికి రావాలంటే కొన్ని చేయక తప్పదు. మీ కళ్ళ ముందే ఎవరు దోషో ఇప్పుడే నిరూపిస్తాను అని ఎంఎస్ఆర్ అయితే ఎప్పుడెప్పుడు శైలేంద్ర వస్తాడా అని ఎదురు చూస్తూ ఉంటారు. అసలు ఎంఎస్ఆర్కి ఇలా చెప్పింది ఎవరు అని తెలుసుకోవడానికి ఆ మనిషి కోసం ఎదురు చూస్తూ ఉంటారు ఫణీంద్ర. ఇది ఇలా ఉండగా ముకుల్ వసుధార వాళ్ళ ఇంటికి వెళ్తారు. వసుధారతో, మేడం ఒక ఇంపార్టెంట్ క్లూ అనేది మేము కనుక్కోవడం జరిగింది, ఒకసారి వాయిస్ రికార్డ్ వినండి అని చెప్పి రికార్డ్ వినిపిస్తారు. సార్, రిషి సార్ నా దగ్గరే ఉన్నారు, మీరు డబ్బులు నాకు డబుల్ పేమెంట్ ఇస్తానంటేనే రిషి సార్ని నేను మీకు అప్పచెప్తాను అని ఎంఎస్ఆర్ మాట్లాడతాడు కదా. ఇంకా ఆ వాయిస్ రికార్డ్ అయితే ఉంటుందన్నమాట ముకుల్ దగ్గర. ముకుల్ అందరికీ వినిపిస్తాడు. ఇది ఎంఎస్ఆర్ వాయిస్ కదా అని అంటారు మహేంద్ర. సార్ ఏమంటున్నారు మీరు అని అడుగుతారు ముకుల్. అవును సార్, ఇది ఎంఎస్ఆర్ వాయిసే, నాకు బాగా తెలుసు అని అంటారు మహేంద్ర. అయితే రిషి సార్ శైలేంద్ర సార్ దగ్గర కూడా లేరు, ఎంఎస్ఆర్ దగ్గర ఉన్నారు. ఇంతకీ ఈ ఎంఎస్ఆర్ ఎక్కడ ఉన్నాడో తెలుసుకోవాలి అని ఇంకా ఎంఎస్ఆర్ గురించి తెలుసుకోవాలని అక్కడి నుండి వెళ్ళిపోతారు ముకుల్. అప్పుడే కరెక్ట్గా వసుధార కాల్ వస్తుంది. వెనక్కి తిరిగి చూస్తాడనమాట ముకుల్. సార్ ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి ముకుల్ని ఆపుతారు. ఇంకా ఫోన్ని స్పీకర్లో పెడుతుందనమాట వసుధార. హలో మావయ్య గారు అని అంటుంది. అమ్మా వసుధార, నిజ నిజాలు తెలియాలంటే నేను చెప్పిన లొకేషన్కి రామ్మా. ఇప్పుడే రిషి ఎక్కడున్నాడో, రిషిని అసలు ఎవరు కిడ్నాప్ చేశారో తెలిసిపోతుందమ్మా, తెలిసిపోతుంది అని చెప్పి వాయిస్ మెసేజ్ పెడతారనమాట. ఇంకా ఫోన్ చేసి చెప్తారనమాట ఫణీంద్ర. ఫణీంద్ర మాటలకు ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ. వాట్, సార్ మీకు రిషి సార్ ఎక్కడున్నారో తెలిసిందా అని అడుగుతుంది వసుధారా. అవునమ్మా తెలిసింది, మీరు ఇక్కడికి రండి అని చెప్పి ఇంకా ఫణీంద్ర కూడా రమ్మని చెప్తాడు వసుధారా వాళ్ళని. ఇంకా ముక్కులు వాళ్ళందరూ ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. ఫణీంద్ర సార్ ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారంటే ఖచ్చితంగా ఫణీంద్ర సార్కి తెలిసే ఉంటుంది అని చెప్పి అందరూ ఇంకా ఫణీంద్ర పెట్టిన లొకేషన్కి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా శైలేంద్ర అక్కడికి రీచ్ అవుతాడు. ఇంకా ఫణీంద్ర అయితే ఎవరు వస్తారని వెయిట్ చేస్తూ ఉంటారు. శైలేంద్ర రాకుండా కొంతమంది రౌడీలు అయితే శైలేంద్ర వెనకాలే వస్తారు. రేయ్ వెళ్ళండి, వెళ్ళి వాడిని ఫినిష్ చేసి త్వరగా రిషిని తీసుకురండి అని చెప్తారు. అలాగే సార్ అని రౌడీలు లోపలికి వెళ్తారు. రౌడీలు చూడగానే అక్కడ ఫణీంద్ర కనబడతాడనమాట. ఎంఎస్ సార్ అప్పుడే పక్కకి వెళ్ళేసరికి ఫణీంద్ర ఒక్కసారిగా ఇంకా రౌడీలను చూస్తారు. రేయ్ ఇతన్ని మాకు అప్పచెప్తావా అప్పచెప్పవా అని రౌడీలు అడుగుతాడు. ఎక్కడ్రా, ఎక్కడ మీ సారు, అతన్ని రమ్మనండి అని అంటారు. లేదు చెప్పండి, చెప్పు, రిలీజ్ చేయి అని చెప్పి ఇంకా రౌడీలు అయితే చాలాసేపు అడుగుతూ ఉంటారు. రేయ్ నేను చేయని, ఏం చేసుకుంటావు చేసుకో అని చెప్పి రౌడీలు తోసేస్తారు. ఇంకా వెంటనే రౌడీలను తోసేసేసరికి ఫణీంద్రకి కోపం వస్తుంది. ఫణీంద్రపై రౌడీలకి కోపం వస్తుంది. రౌడీలు ఇంకా కత్తి తీసుకొని ఫణీంద్రని పొడుస్తారు. అబ్బా అని చెప్పి గట్టిగా అరుస్తారనమాట ఫణీంద్ర. ఇంకా ఫణీంద్ర గొంతు విని శైలేంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి ఇది డాడీ వాయిస్లా ఉంది అని ఇంకా వెంటనే పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్తాడనమాట శైలేంద్ర. అక్కడ చూడగానే ఫణీంద్రని ఇంకా రౌడీలు పొడుస్తూ ఉంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శైలేంద్ర. రే జరగండి రా, డాడ్ డాడీ డాడీ అని చెప్పి ఇంకా శైలేంద్ర అయితే ఫణీంద్రని చూస్తూ ఉంటారు. ఫణీంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతారు శైలేంద్రని చూసి. రిషిని కిడ్నాప్ చేయమంది నువ్వేనా అని అడుగుతారు ఫణీంద్ర. డాడ్ ఇప్పుడు అదంతా ఎందుకు డాడ్, రండి మిమ్మల్ని హాస్పిటల్కి తీసుకువెళ్తాను అని అంటారు ఏడుస్తూ శైలేంద్ర. చెప్తావా చెప్పవా అని అడుగుతారు ఫణీంద్ర. అవును డాడ్, అవును నేనే కిడ్నాప్ చేయమన్నాను అని అంటారు శైలేంద్ర. ఒక్కసారిగా ఫణీంద్ర షాక్ అయిపోతాడు. అప్పుడే వసుధార వాళ్ళు కూడా కారులో ఇంకా ఆ ప్లేస్కి ఎంటర్ అవుతారు. వసుధార వాళ్ళు ఫణీంద్రని ఇంకంత రక్తంలో చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. సార్ అని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్తారు. అన్నయ్య అని చెప్పి పాపం మహేంద్ర కూడా ఫణీంద్రని తీసుకొని వెళ్తారు. ఇంకా ఏడుస్తూ ఉంటాడు శైలేంద్ర కూడా. అన్నయ్య నీకేం కాదన్నయ్య, హాస్పిటల్కి తీసుకువెళ్తాం అని అంటారు. చూడండి, నన్ను హాస్పిటల్కి తర్వాతనే తీసుకెళ్ళచ్చు, కానీ వీడికి శిక్ష పడాలి. ఇన్నాళ్ళు నా కొడుకు ఎంతో మంచివాడని నమ్మాను, కానీ వీడు రిషినే చంపాలనుకున్నాడు, జగతిని చంపేశాడు. వీడు శిక్ష పడాలి, వీడికి శిక్ష పడాలి అని కళ్ళు తిరిగి పడిపోతారు పాపం. ఇంకా స్పృహ కోల్పోతారనమాట ఫణీంద్ర. అన్నయ్య నీకేమి కాదన్నయ్య, అన్నయ్య అని చెప్పి పాపం ఇంకా మహేంద్ర అయితే తీసుకువెళ్తారనమాట. ఫణీంద్రని ఎత్తుకొని ఇంకా కారులో పడుకోబెట్టి హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. అప్పుడే ఇంకా ఎంఎస్ఆర్ అక్కడికి వస్తాడు. ఎంఎస్ఆర్ని చూసి ఇంకా కాలర్ పట్టుకొని, రేయ్ మా డాడీ ఇక్కడికి వచ్చాడని ఎందుకు నాకు చెప్పలేదురా, ఎందుకు చెప్పలేదు అని అడుగుతాడు. కాలర్ వదులు. ఎందుకు చెప్పాలి, ఇంత మంచి మనుషుల్ని ఆడుకుంటున్నావు, నేను డబ్బు ఆశకు పడి ఈ పని చేస్తే నువ్వు నమ్మేశావు కదా, నాకు తెలుసు నేను ట్రాప్లో పెట్టాలని నేను ఇలా చేశానని చెప్పి ఇంకా ఎంఎస్ఆర్ కావాలని చెప్తాడనమాట. ఇంకా అలా ముకులైతే ఎంఎస్ఆర్ని అండ్ శైలేంద్రని ఇద్దరిని కలిపి అరెస్ట్ చేసి తీసుకువెళ్తారు. ఇంకా రిషిని సేవ్ చేస్తుంది వసుధార. రిషికి అప్పుడే ఇంకా మెలకువ వస్తుంది. ఏమైందో రిషికి అర్థం కాదు. సార్ ఇంటికి వెళ్ళన్నీ మాట్లాడుకుందాం సార్ అని చెప్పి ఇంకా ఇంటికి తీసుకువెళ్తుంది వసుధార రిషిని. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది.